నా పేరు ఫరూక్ అండి, విజయవాడ.
ఫరూక్ భాయ్.
నా ఏజ్ వచ్చి ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్. నాకు ఒకే ఒక హ్యాపీనెస్, ఫస్ట్ మా మదరు స్టిల్ కొంచెం యాక్టివ్గా ఉన్నారు. యాక్చువల్గా టూ మంత్స్ నుంచి ఆమె బెడ్ రిడన్ ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను. ఇప్పుడు ఆమె సొంతంగా ఆమెకి చేయి ఇచ్చి లేపే పరిస్థితి నుంచి ఆమె సొంతంగా లేచి కూర్చుంటుంది ఇప్పుడు. నా టెస్టిమోనియల్ ఏంటంటే, నేను టెన్ స్టెప్స్ కూడా వేయడానికి చాలా ఇబ్బంది పడేవాడిని అండి త్రీ మంత్స్ బ్యాక్. ఎన్ఎంఎన్ ఒక వన్ మంత్ వాడిన తర్వాత నా పొజిషన్ ఎలా ఉందంటే, నా వాయిస్ లో చేంజ్ వచ్చింది, నా స్కిన్ గ్లో వచ్చింది, నా స్కిన్ స్మూత్నెస్ వచ్చింది. యాక్చువల్ గా నా కంట్లో ఒక ప్రాబ్లం ఉండేదండి. షుగర్ పేషెంట్లకి, పేషెంట్లు అంటున్నారు, డిజార్డర్ అది. బట్ నా కంట్లో బ్లడ్ క్లాట్ అయిపోయిందండి. దానికి ఆపరేషన్ చేయాలన్నారు. One and half lakh already అయింది. నేను రైట్ ఐకి చేపించాను. ఇప్పుడు లెఫ్ట్ I కూడా చేయాలన్నారు. అప్పట్లో నేను డిసైడ్ అయ్యాను, ఎన్ఎంఎల్ తో తగ్గిపోద్దని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే దాని రిజల్ట్స్ అలా మిరాకిల్స్ ఉన్నాయి. ఇప్పుడు నా vision seventy to eighty percent clear అయింది. ఇప్పుడు నేను మొబైల్లో అంతా క్లియర్ గా చూడగలుగుతున్నాను. ఇంకా చెప్పాలి అంటే బైక్ మీద వెళ్తున్నప్పుడు బైక్ లో డిజిటల్ మీటర్ లో ఉండే నెంబర్స్ చూడగలుగుతున్నాను క్లియర్ గా. ఇంతకు ముందు అది చూడలేకపోయేవాడిని, ఇప్పుడు క్లియర్ చూస్తున్నాను. ఇంకో ఇంకో రిజల్ట్ ఏంటంటే, నా కాళ్ళలో నిద్రపోయినప్పుడు పెయిన్ వచ్చేసేదండి, నరము పట్టేసి లాగేసినట్టు వచ్చేది. అది కూడా కనపడట్లేదండి ఇప్పుడు. పదిహేను రోజులకి పది రోజులకి ఒకసారి వచ్చేది నాకు. ఇప్పుడు టోటల్ గా క్లియర్ అయింది. ఆల్రెడీ టూ మంత్స్ నుంచి ఎన్ఎంఎన్ కంటిన్యూ చేస్తున్నానండి. డైలీ టూ క్యాప్స్, నా ఏజ్ ప్రకారం టూ క్యాప్స్ చేస్తున్నా. ఇప్పుడు బెటర్ ఫీల్, హెల్దీగా. పొద్దున్నే మార్నింగ్ ఎప్పుడైతే నా పది సంవత్సరాల క్రితం పొద్దున్నే లేచి బయటికి తిరిగేవాడిని నేను, ఇప్పుడు అదే పొజిషన్కి వచ్చేసానండి. This is my experience అండి. Thank you Subbu గారు, thank you NAD Plus family members, thank you very much. Bye.
Thank you so much, sir. Thank you so much. Such wonderful, because me vision clear అయింది and ninety seven years age of me mother bed నుంచి లేచి తిరుగుతున్నారంటే because she feel that energy.